ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్ధన్రావు ఆదేశాల మేరకు ఒంగోలు మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలోని 32వ డివిజన్ అధ్యక్షుడు ఆర్ఏ శంకర్రావు ఆధ్వర్యంలో శానిటేషన్ డ్రైవ్లో భాగంగా రోడ్డు ప్రక్కన ఉన్న చెత్తా చెదారం తొలగించుట జరిగింది. అంతేకాకుండా రోడ్డు ప్రక్కన ఉన్న జంగిల్ క్లియరెన్స్ మరియు సైడ్ కాలువల్లో చెత్త తొలగింపు, వ్యర్థ పదార్థాలు తొలగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని 10 రోజుల పాటు కొనసాగిస్తామని 32వ డివిజన్ అధ్యక్షుడు ఆరిగ శంకర్రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ సిబ్బంది, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన నాయకులు కార్యకర్తలు కూడా
ఈ యొక్క ఒంగోలు నియోజకవర్గం మున్సిపాలిటీ కార్పొరేషన్లో భాగంగా ఆ శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమాన్ని మన దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ 32వ డివిజను అధ్యక్షుడిగా నేను ఆరి శంకర్రావు గారు, నా పేరు ఆరి శంకర్రావు అండి, అధ్యక్షుడిగా ఈ బాధ్యతలు ఈ శానిటేషన్ దీనికి సంబంధించి నాకు ఆయన ఆదేశాల మేరకు చేయటం జరుగుతుంది. దీనికి ఈ కార్యక్రమానికి సచివాలయ సిబ్బంది, మున్సిపాలిటీ కమిషనర్ గారు, మున్సిపాలిటీ కార్పొరేషన్ స్టాఫ్ వీళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం 10 డేస్ వరకు ఈ 32వ డివిజన్లో జరుగుతుందండి. మొత్తం ప్రతి ఒక్క చోట ఉన్న ఈ శానిటేషన్కి సంబంధించిన ఈ కాలువలు కానీ, లేకపోతే కాలువల పక్కన చెత్త, ఇతర వ్యర్థ పదార్థాలు వీటన్నిటిని కూడా తొలగించడం జరుగుతున్నది. అదేవిధంగా పక్కనున్న ఖాళీ స్థలాల్లో జంగిల్ క్లియరెన్స్ కూడా చేయటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా జనార్దన్ రావు గారు ఈ యొక్క కార్యక్రమం చేపట్టి టౌన్లో కూడా అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2014లో ఆనాడు జరిగింది ఈ కార్యక్రమం. మళ్ళా ఆయన ఈ వ్యర్థ పదార్థాలను తొలగించాలి, ఈ యొక్క టౌన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో ఆయన మళ్ళా ఈ కార్యక్రమం చేపట్టి ప్రతి డివిజన్లోనూ ఒక 10 డేస్ ఆయా డివిజన్లను బట్టి 10 డేస్ నుంచి వారం రోజుల వరకు కూడా ఈ యొక్క సిబ్బందిని ఇవ్వటము, ఆడ అధ్యక్షులుగా పనిచేస్తున్న అధ్యక్షులుగా ఉన్న వారికి ఆయన ఆదేశాలు జారీ చేయటము, దీన్నంతా మానిటరింగ్ చేసుకుంటూ చేయమని చెప్పి అధ్యక్షులకి ఆదేశించారు. అదేవిధంగా మేము అందరం చేస్తున్నామండి. టౌన్లో నేను 32వ డివిజన్ తరఫున ఈ యొక్క ఇవన్నీ చేపిస్తున్నానండి. డివిజన్ ప్రెసిడెంట్గా ఆయన నాకు బాధ్యతలు అప్పగించినందుకు ఆయన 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 ఇచ్చిన ఈ యొక్క కార్యక్రమాన్ని నెరవేర్చి మేము చేస్తామండి, తెలియజేస్తున్నాం.